నమస్తే, నేను జ్యోత్స్న. బీఆర్ఎస్ ఎమ్మెల్యే kaushik reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. cm revanth reddy అమెరికాకు వెళ్లొచ్చేలోపు ఆయన సభ్యత్వం రద్దయ్యేలా ఉందన్నారు. ఖమ్మం బాంబు పేలుతుందో నల్లగొండ బాంబు పేలుతుందో చూసుకోవాలని హెచ్చరించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దవుతుందని revanth reddy అంటున్నారని, కానీ అమెరికాకు వెళ్లొచ్చే వరకు ఆయన సభ్యత్వం రద్దయ్యేలా ఉందన్నారు. అమెరికా వెళ్లొచ్చే వరకు మీ సభ్యత్వం ఉంటుందో ఊడుతుందో చూసుకోవాలన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే kaushik reddy.
మా సభ్యత్వం మీరు రద్దు చేస్తారు అంటే చేయొచ్చు. తెలంగాణ మహిళల కోసం ఎస్ మా సభ్యత్వం సాక్రిఫైస్ చేయడానికైనా మేము రెడీ ఉన్నాం. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకోటి చెప్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారికి, మీరు మా సభ్యత్వం రద్దు చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ మీది మాత్రం మీ సభ్యత్వం మాత్రం ముఖ్యమంత్రి గారు రద్దు అయ్యేటట్టుంది అమెరికా నుంచి పోయొచ్చే వరకు. ఇది తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. మీ ఖమ్మం బాంబు పేలుతుందో మీ నల్గొండ బాంబు పేలుతుందో జర దయచేసి చూసుకోండి. చిట్ చాట్లో కొంతమంది మంత్రులు మొన్న అంటా ఉన్నారు, ఏ ముఖ్యమంత్రి ఆడికి పోతే ఈడ మేము ఉన్నాం కదా చూసుకోవడానికని చిట్ చాట్లో మీ మంత్రులే అంటా ఉన్నారు. అలా ఎవరన్నారు ఏమన్నారు అనేది చూసుకోండి. ఇది తప్పకుండా మీరు అమెరికా నుంచి పోయొచ్చే లోపల మీకు బాంబు పేలే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.